హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. అయితే ఇది నిన్న ఈవినింగ్ అనమాట. నిన్న ఈవినింగ్ లడ్డు స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక ఫోర్కి అలా అనమాట. మా అమ్మమ్మ వచ్చింది మా ఇంటికి, పొద్దున్నే వచ్చిందండి మార్నింగు. ఇంకా కూర్చొని ఉందనమాట. లడ్డు వస్తానే వాడితో మాట్లాడుతూ, ఇంకా బాబు లేచింటే వాడిని ఊపుతా ఉందనమాట. అయితే నేను వీడియో తీస్తుంటే చూస్తుంది, అడుగుతుందనమాట, ఎందుకు తీస్తున్నావు, ఎవరికి పంపిస్తున్నావు అని. తెలియదు, నేను ఇంకా ఛానల్ పెట్టినట్టు ఎవరికి చెప్పలేదండి మా వాళ్ళు ఎవరికి. ఇంకా అలా చెప్తూ ఉన్నాడనమాట. లడ్డు అయితే కిందకి వెళ్ళాడు మొక్కజొన్న తీసుకొని, వాళ్ళ ఫ్రెండ్ని దొడుకొని వస్తానని కిందకి వెళ్ళాడు అనమాట సాయిని. అయితే వాడు రానన్నాడంట, టీవీ చూస్తున్నాడంట. అది చెప్తున్నాడు, వాడు రాలేదు, నేను పిలిచాను, టీవీ చూస్తున్నాడు అని. ఎందుకు, ఏం సినిమా చూస్తున్నాడు అని అడిగితే అది మాత్రం చెప్పట్లేదు, తెలియదంట. ఇంకా ఈవినింగ్ మా అమ్మ వచ్చాక బయటికి వెళ్ళాల్సి వచ్చిందండి. టౌన్కి వెళ్ళామన్నమాట నైటు. అనుకోకుండా, అనుకోలేదు ముందుగానే, అప్పటికప్పుడు అనుకున్నామన్నమాట. సరే వెళ్దామని అయితే వెళ్తున్నాము మా రిలేటెడ్ వాళ్ళ ఇంటికి అనమాట. అయితే అడ్రస్ తెలీదు, ఎట్లా ఎక్కడికి వెళ్ళాలి అనేది. మా అమ్మకి తెలుసు అని చెప్పింది. దాని తర్వాత దానివల్ల అయితే వెళ్ళామన్నమాట ఇద్దరమే. కానీ మధ్యలోకి వెళ్ళాక నాకు తెలియదు, గుర్తులేదు అని చెప్పేసింది. ఇంకా ఆయనకి ఫోన్ చేసి, మా బాబాయ్కి ఫోన్ చేసి అడిగి అడ్రస్ కనుక్కొని వెళ్ళామన్నమాట. బస్ స్టాండ్ దగ్గర దిగాలని చెప్పాడు, అక్కడ దిగామండి. అక్కడి నుంచి ఎలా వెళ్ళాలో తెలియట్లేదు. మా బాబాయ్కి ఫోన్ చేస్తే ఆయన వచ్చాడు, వచ్చి తీసుకెళ్ళారనమాట. కాసేపు ఉండి మళ్ళీ వచ్చేసాంలేండి, వేరే వర్క్ మీద వెళ్ళాము. లడ్డు చూడండి పెద్ద మనిషిలాగా టవల్ వేసుకొని ఉన్నాడు, చిన్నోడు కానీ తీసుకెళ్ళాను టవలు. అయితే టూ త్రీ మినిట్స్ అవుతుందండి టౌన్కి వెళ్ళేదానికి మా ఇంటి దగ్గర నుంచి, దగ్గరే అనమాట, తొందరగానే వెళ్ళిపోతాము. చిన్నోడిని తీసుకొని బయటకు వెళ్ళి చాలా రోజులైపోయింది. దానివల్ల అయితే వాడు చూస్తూ ఉన్నాడు అనమాట, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు కూర్చొని హ్యాపీగా. లడ్డు కూడా మనం ఎక్కడికి వెళ్తున్నాము, మనం ఏ ఊరికి వెళ్తున్నాము, మనం బస్ స్టాండ్కి ఎందుకు వచ్చాము అని అడుగుతున్నాడు అనమాట. అటు సైడ్ కొండలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో దగ్గర నుంచి. నైట్లో అయితే వ్యూ ఇంకా చాలా బాగుంటుంది. కానీ నేను తీయలేదు, కనిపించలేదు మబ్బులో చీకట్లో. కనిపించిందిలేండి, బాబు ఉన్నాడు కదా నా దగ్గర, దానివల్ల అయితే ఫ్రీగా తీయలేకపోయాను వీడియో. లడ్డు చూడండి టౌన్కి వెళ్తున్నామంటే ప్రిపరేషన్ అనమాట. నాకు అది కావాలి ఇది కావాలి అని అప్పుడే అడుగుతూ ఉంటాడు, ఒక్కొక్కటి స్టార్ట్ చేస్తూ ఉంటాడు. అయితే మనం కొనేదానికి వెళ్ళట్లేదు, టౌన్ వేరే దగ్గరికి వెళ్తున్నాము, వేరే వాళ్ళ ఇంటికి అంటే ఎవరింటికి అని అడుగుతున్నాడు అనమాట. వాడికి తెలియదు, వాళ్ళు ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా. ఇంకా లడ్డు బర్త్డే వచ్చేసి టూ మంత్స్ ఉందండి. కానీ ఇప్పటి నుంచే అడుగుతున్నాడు అనమాట. టౌన్లో బట్టలన్నీ చూసి, షాప్లో బయట బట్టలు ఉంటాయి కదా అవన్నీ చూసి అడుగుతున్నాడు, నా బర్త్డే ఎప్పుడు, ఇంకా ఎన్ని రోజులు ఉంది, ఇప్పుడే బట్టలు తీసుకొని పోదామ్మా, మళ్ళీ షాపులు ఉండవు, ఇప్పుడు తీసుకొని వెళ్దాం ఇంటికి కొనుక్కొని పోదాము అని అడుగుతూ ఉన్నాడు అనమాట. ఈ బట్టలన్నీ చూస్తే కళ్ళు తిరిగిపోతాయండి, చూడ్డానికి అంత కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. అన్నీ కొనేయాలి అనిపించేంతలా ఉంటాయి. వాడికి చెప్పాను ఇంకా సిక్స్టీ డేస్ ఉంది నీ బర్త్డే, తర్వాత తర్వాత వచ్చి కొనుక్కుందాము అని చెప్పాను అనమాట. దాంతో సైలెంట్ అయిపోయాడు. ఇంకా అయితే లడ్డు ఒక పని చేశాడండి, ఇంకా టెన్షన్ పెట్టేశాడనమాట మా నన్ను మా అమ్మని ఇద్దరికి. చాలా భయపడిపోయాను నేనైతే. అయితే ఫ్రూట్స్ తీసుకుందామని ఒక దగ్గర దిగి తీసుకొని మళ్ళీ అయితే వెళ్తున్నాం అనమాట ఆటోలో. ఇంకా బస్ స్టాండ్ దగ్గర దిగాము డైరెక్ట్గా. అక్కడ దిగుతూనే బిస్కెట్ ప్యాకెట్స్, చిప్స్ ఇలాంటివి షాప్ కనిపించింది అనమాట. వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ అవన్నీ. అక్కడ దిగుతానే షాప్ దగ్గరికి వెళ్ళాడనమాట. నాకు ఇది కావాలి అని బిస్కెట్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాడండి. ఇంకా షా ఇంకా షాప్లో తీసుకున్నాక చూస్తే ఎవరు లేరనమాట. మనీ పే చేయడానికి ఎవరు లేరు ఆ షాప్లో. చాలాసేపు ఉన్నా కూడా ఎవ్వరు రాలేదనమాట. ఎక్కడికైనా వెళ్ళారో ఏమో తెలియదు. దానివల్ల అయితే ఇంకా వద్దులే, తర్వాత వచ్చేటప్పుడు తీసుకుందాము అని నేను చెప్పాను అనమాట. అక్కడ పెట్టేసాను బిస్కెట్ ప్యాకెట్ ఎత్తి. ఇంకా తొందరగా మబ్బు అయిపోతుంది కదా, మళ్ళీ మేము రిటర్న్ వచ్చేయాలి అనేసి అయితే తొందరగా వెళ్తున్నాము. కాసేపు వచ్చి దూరం వచ్చాక చూస్తే వాడి చేతిలో మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్ ఉందనమాట. అక్కడ పెట్టినట్టే పెట్టి మళ్ళీ తీసుకొచ్చేసాడు వాడు. బస్ స్టాండ్ దాటుకునేసాక చూశాను నేను. మా అమ్మ అయితే సీసీ కెమెరాలు ఉంటాయి, ఎందుకు తెచ్చాడు వాడు అని అరుస్తుందనమాట. ఇంకా చాలా భయపడిపోయాము జరిగిందనమాట. ఇంకా ఫైనల్గా అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసామండి, రిటర్న్ అయిపోయాము. ఇంకా రోడ్లో మా ఆయన ఉన్నాడనమాట. మా ఆయన తీసుకొచ్చేసాడు. లడ్డు వాళ్ళ డాడీ బైక్లో వెళ్ళారు, నేను మా అమ్మ నడుచుకుంటూ వెళ్ళాము ఇంటికి. వాడు కూల్ డ్రింక్ కావాలని అయితే అడిగాడు అనమాట. దానివల్ల అయితే వాళ్ళ డాడీ తీసుకెళ్ళాడు. ఇంకా నేను పప్పులేకి బోండాలు తీసుకురమ్మని చెప్పానండి. పప్పు చేశాను అనమాట. పప్పు, రైస్, బోండాలు తిన్నాం నైట్ అయితే డిన్నర్ మాది. చూడండి తింటూ ఉన్నారు లడ్డు మా ఆయన. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. లడ్డు ఇలా చేశాడంటే మా ఆయన నవ్వుతున్నాడు అనమాట. చూడండి తినేస్తున్నాము. మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. I hope ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నారు. బాయ్ అందరికీ.